ఈరోజు నేను చాలా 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 హ్యాపీగా ఉన్నా. ఎందుకు అనుకుంటున్నారా? mayadweepam నుంచి కాల్ వచ్చింది, మేకప్ టెస్ట్కి పిలిచారు. గుడ్ న్యూస్గా చాలా హ్యాపీగా వెళ్ళాను నేను. నేను అనుకున్నా అదైతే నేను చెయ్యలేను, ఇంకా చెయ్యనని చెప్పేయాలి. ఎందుకంటే ఆ క్యారెక్టర్కి మొత్తానికి mayadweepam లే లేకుండా పోయినందుకు మళ్ళీ నేను మూలకు పడిపోతున్నానేమో అని భయపడిపోతున్నాను, భయం వేస్తుంది. హాయ్ హలో అందరికీ నమస్కారం, నేను మీ విజయదుర్గని. ఈరోజు నేను చాలా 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 హ్యాపీగా ఉన్నా. ఎందుకు అనుకుంటున్నారా? mayadweepam నుంచి కాల్ వచ్చింది, మేకప్ టెస్ట్కి పిలిచారు. తొందర తొందర రెడీ అయ్యి వెళ్ళాలి. ఎట్లన్నా అక్కడ మేకప్ టెస్ట్, కానీ నేను వెళ్ళే ముందు ఒక దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి కలిసి తర్వాత mayadweepam సెట్కి వెళ్తాను. మేకప్ టెస్ట్ ఉంది. అవంతా ఈరోజు బ్లాక్లో స్పెషల్లీ mayadweepam గురించి ఈరోజు బ్లాక్లో చూసేద్దాం.
హాయ్ అండి, చూశారు కదా మేకప్ టెస్ట్ వీడియో మొత్తము. నేను mayadweepam గురించి మొత్తం స్వీట్ మెమొరీస్ అన్నీ మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. ఇప్పుడు mayadweepam కంటే ముందు ముందు నేను mayadweepam చేశాను కదా, ఆ mayadweepamలో బుల్లిరాణి, మా నాన్న బుల్లిరాజు, ఈ నేమ్తో పిల్లలందరికీ నేనంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఈజీగా గుర్తుపట్టేస్తారు, అగో బుల్లిరాణి వచ్చింది, బుల్లిరాణి వచ్చింది అని చెప్పి. అప్పుడు షూటింగ్ చేసేటప్పుడు మా ఇక్కడ లోకల్లో మేము చేయలేదు, ఏదో ఊర్లాగా ఉంటుంది అనమాట. One hour two hours journey ఉంటుంది. అక్కడికి వెళ్ళి వన్ వీక్ అక్కడే సేమ్ ఇలాగే ఒక రూము ఇచ్చారు మాకు. ఆ రూమ్లో కరెక్ట్ థర్డ్ రౌండ్ కదా మాది, థర్డ్ రౌండ్ అప్పుడు షూటింగ్ అప్పుడు కిందికి దిగుతాము, అక్కడ చేసుకొని ఎపిసోడ్ చేసుకొని మళ్ళీ పైకి వచ్చి రూమ్లో కూర్చొని ఉంటాం ఇలాగే. అలాగా స్వీట్ మెమరీస్ అన్నీ. ఎందుకంటే ఎపిసోడు ఒక two years or three years చేసామనుకుంటాము shooting అది. ప్రతి ఒక్క సెలబ్రిటీస్తో చాలా బాగా ఎంజాయ్ చేసాము mayadweepam అయితే. ఓంకార్ అన్నయ్యతో నాకున్న మెమొరీస్ అంతా నిజంగా చాలా స్వీట్ అనమాట. ఎందుకంటే అన్నయ్యకి అందరూ భయపడుతుంటాం. ఈవెన్ దో నాకు చాలా భయం అన్నయ్య అంటే. అన్నయ్యకి కోపం రాదు, కోపం వచ్చిందంటే అంతే సంగతి, అందుకు భయపడుతూ ఉంటాము. మా నాన్న కూడా ఓంకార్ అన్నయ్య అనేవారు. మా డాడీ పెద్దనే కానీ అన్నయ్యని ఓంకార్ అన్నయ్యనే అనేవారు. అండ్ డాడీకి చాలా బాగా సపోర్ట్ చేశారు ఓంకార్ అన్నయ్య. ఎందుకంటే పరిగెత్తడము, నడవడము, చేయడం అవంతా ఏం చేయలేరు డాడీ. కానీ మాకు తగ్గట్టుగా ఇలాగా వెళ్ళి చైర్లో కూర్చోపెట్టేస్తారు. అది పెద్ద పైన ఉంటుంది కదా ఒక జడ్జెస్ లాగా, ఆ పైన కూర్చుంటాము. కరెక్ట్ టైంకి ఇట్లా కూర్చోపెట్టేస్తారు, అక్కడే చేస్తారు, షూటింగ్ అయిపోతుంది, అవి వచ్చేస్తాము. కానీ తప్పు చేస్తాం మాత్రం ఓంకార్ అన్నయ్యతో తిట్లు పడతాము. అలా చాలా జాగ్రత్తగా చేస్తూ చేస్తూ ఉన్నాను. ఒక ఫన్నీ మూమెంట్ ఏంటంటే, మీ అందరికి తెలుసు అల్లరి దెయ్యం, అల్లల్లరి దెయ్యం అని కుమార్ ఉన్నాడు. కుమార్ని తీసుకొని వచ్చాను నేను. ఒకరోజు ఏమైందంటే షూటింగ్ జరుగుతుంటే కుమార్కి ముక్కు ఇంత పెద్దగా పెడతారు కదా, అది ముక్కు అనేది పోయింది. ముక్కు పోయేసరికి ప్రతి ఒక్కరు మేము నవ్వుతున్నాం. ఎందుకంటే ఈ విషయం ఓంకార్ అనేది తెలిస్తే చాలా సీరియస్ అయిపోతాడు. ఎందుకంటే ఎవరి ప్రాపర్టీస్ వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ ముక్కు ఎక్కడ మర్చిపోయాడో తెలీదు, ఆ ముక్కు మాత్రం పోయింది. ఏం చేయాలా ఏం చేయాలా అని కంగారు కంగారు పడుతుంటే వాడు టెన్షన్ పడిపోతున్నాడు, అంత టెన్షన్ అవుతుంది. లాస్ట్లో అప్పటికప్పుడు ఏదో ముక్కు తయారు చేసి పెట్టారు. అప్పటికి ఓంకారనే కనుక్కున్నారు, ఏదో తేడా కొడుతుంది ముక్కు అనేసి. మళ్ళీ ఆ ముక్కు దొరికింది అనుకోండి, ఆ రోజైతే ఫుల్ టూ మేము ఎంత నవ్వుకున్నాం అందరము. ఎందుకంటే అల్లరి దెయ్యం అనేది మెయిన్ ముక్కుది. అది అయిపోయిందా. ఇంకొకసారి ఏమైంది, షెడ్యూల్లో నా కాలి మెట్టెలు ఉంటాయి కదా, కాలి మెట్టెలు షెడ్యూల్లో అది మొత్తము కిందంతా ఇసుక అనమాట. ఆ ఇసుకలో వెళ్ళాలి, ఆ పైన కూర్చోబెడతారు, అది అయిపోయినాక వచ్చేస్తాం. ఒక షెడ్యూల్ అంటే వన్ మంత్కి ఒక షెడ్యూల్ ఉంటుంది. ఆ వన్ మంత్లో వన్ వీక్ షూటింగ్ ఉంటుంది. ఒక షెడ్యూల్లో ఆ మెట్టె నాది పోయింది, ఆ మట్టిలో పోయింది. అయ్యో మెట్టె పోయింది మెట్టె పోయింది అనుకుంటూ బాధపడ్డాను. అయిపోయింది. ఆ మెట్టె నాకు నెక్స్ట్ షెడ్యూల్లో దొరికింది.
వాహ్, నిజంగా ఎంత షాక్. నేను ఆ మట్టిలో వారం రోజులు షూటింగ్ చేశాము. నెక్స్ట్ షెడ్యూల్ లాస్ట్ రోజు దొరికింది ఆ మెట్టే. అదే అంటారండి, కష్టంకి తగ్గ ఫలితం ఎప్పుడు ఉంటుంది. కష్టపడి కొన్న వస్తువు ఎప్పుడు మనకి పోదు. ఎందుకంటే చాలాసారి నేను అనుభవించా అట్లాంటిది. ఎలా అంటే, నేను మ్యూజికల్ డ్యాన్స్ బోర్డులో ఇన్ఛార్జ్గా డ్యాన్స్ చేస్తుంటాను. ఆ డ్యాన్స్ చేస్తున్నప్పుడు నేను చేతికి ఉంగరాలు అంటే నాకు చాలా పిచ్చి. చేతికి ఉంగరము ఇట్లా డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఇలా అనేసరికి ఆ ఉంగరం ఊడిపోయి వెళ్ళి జస్ట్ ఆ కుండలో చివర్లో పడింది. ఇట్లా నాకు డ్యాన్స్ చేసి చేసి చూసి అట్లా కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. చూస్తే ఆ లాస్ట్ ఉంది. మళ్ళీ సాంగ్ అయిపోయాక వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ఉంగరం తీసుకుని దండం పెట్టుకొని వేసేసుకున్నా. నాకు నిజంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇగోండి ఈ లాకెట్ కూడా షూటింగ్ అప్పుడు ఏదో ఏ షూటింగ్ అప్పుడు పెళ్ళాం ఊరు వెళ్తే అనుకుంటా, ఎస్వి కృష్ణారెడ్డి సార్ది అప్పుడే అనుకుంటాను. డ్రెస్ చేంజ్ చేసేటప్పుడు ఇది ఇది లాకెట్లో పడిపోయింది, ఎక్కడో పడిపోయింది. చైను విత్ లాకెట్, చైన్ దొరికింది కానీ లాకెట్ దొరకలేదు. మొత్తం వెతికి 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 ఎట్లా అంటే మొత్తం ఏడ్చేసాను అనమాట. ఏడ్చేసినాక అంతా అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. అరే ఎట్లా అది ఇది అనేసి డ్రెస్ చేంజ్ చేసేటప్పుడు డ్రెస్లోనే ఉంది ఈ లాకెట్. అందుకే అంటారు ఎప్పుడు కానీ మనము కష్టపడితే అది ఎక్కడికి పోదు. దేవుడు ఎప్పుడు మంచి వాళ్ళకి ఎప్పుడైనా మంచి జరుగుతుంది. మనం ఎప్పుడైనా సరే హండ్రెడ్ పర్సెంట్ దేవుడి మీద నమ్మకం పెట్టి ఉండాలి. ఎందుకంటే మనం శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అలాగా మనం ఏది చేసినా మంచి మనకి తిరిగి మంచి వస్తుంది. కాబట్టి ఎదుటి వాళ్ళకి ఎప్పుడు మంచి చేస్తూ ఉండాలి. ఇంకోటి, ఇప్పుడు mayadweepam గురించి చెప్తూ ఉన్నాను కదా, ఆ mayadweepam ద్వారా చాలా ఫేమ్ అయ్యాను. ప్రతి ఒక్క పిల్లలందరూ గుర్తుపట్టేశారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే mayadweepam mayadweepam, నందిని సీరియల్ అయితే నందిని గురించి, ఇంకా నందిని గురించి అయితే ఇంకొక ఎపిసోడ్ చేస్తాను నేను. దీంట్లో mayadweepam గురించే కాబట్టి mayadweepam గురించి చెప్తూ ఉంటాను. అలాగా mayadweepam చాలా ఎంజాయ్ చేశాను. ఇప్పుడు మేకప్ టెస్ట్ పిలిచారు, మేకప్ టెస్ట్ అంతా మీరు చూసేశారు కదా. గుడ్ న్యూస్గా చాలా హ్యాపీగా వెళ్ళాను నేను మేకప్ టెస్ట్కి. ఎందుకంటే నేను ముందు ఒక జడ్జి లాగా ఒక రౌండ్కి కూర్చొని నేను మా డాడీ బుల్లిరాజు బుల్లిరాణి సేమ్ అదే నేమో అలాగే చేస్తారనుకొని నేను వెళ్ళడం జరిగింది. అక్కడ చూశారు కదా, ఆ గెటప్ చూశారు కదా, ఆ గెటప్ శంకిని గెటప్ వేశారు. అంటే పిల్లలతో గొడవ పెట్టుకునేదనమాట. అది నేను మేకప్ వేస్తున్నప్పుడే నాకు అర్థమైపోయింది, అమ్మో పిల్లల రౌండ్లో గొడవలు అనేసి. ఎందుకంటే చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలీదు. మా బాడీ ఎట్లాంటిదైతే ఓకే, కొంతమంది దాన్ని ఫేస్ చేయగలరు, కానీ నా బాడీ చాలా సున్నితమైంది. కింద పడినా లేవలేను వెంటనే, అంత సున్నితంగా ఉన్నది నా బాడీ. ఇది ఇచ్చారు అన్నయ్య అని చాలా ఫీల్ అయ్యాను. అదే గెటప్ అప్పుడు కూడా చెప్తున్నాను చిన్నన్నయ్యకి, అన్నయ్య ఇది ఫైటింగ్ అయితే నేను చెయ్యలేనేమో, ఎందుకంటే పిల్లలకి ఇట్లా గొడవ పెట్టి గెలవాలనిపిస్తుంది కంపల్సరీ. వాళ్ళు గెలవడానికి మమ్మల్ని గిచ్చడము గిల్లడము ఏదో ఒకటి సంథింగ్, అంటే పిల్లలు వాళ్ళకేం తెలీదు, అలాంటివి చేసేసి తోసి పాడేసి కింద పడిపోతాము, అలాంటివన్నీ చేస్తారు. కానీ అలాంటివి నేను ఫేస్ చేయలేను ఎలా అని చాలా బాధపడ్డాను. ఎందుకంటే షూటింగ్స్ లేవు, లేని టైంలో షూటింగ్ చెప్పారు. అరే చాలా హ్యాపీ అనిపించింది నాకు. వెళ్ళి మేకప్ టెస్ట్ చేసిన తర్వాత అరే ఈ గెటప్ ఏంటా అనుకొని బాధ అనిపించింది. తర్వాత మేకప్ టెస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, వచ్చేసాను ఇంటికి. చెప్తానమ్మా అన్నారు. నేను అనుకున్నా అదైతే నేను చెయ్యలేను, ఇంకా చెయ్యనని చెప్పేయాలి, ఎందుకంటే మన వల్ల అయినదైతే మనం చెయ్యగలం, కానీ కాని పని మనం ఒప్పుకొని దానికి న్యాయం చెయ్యలేము. ఎందుకంటే అది చాలా చేసిన వాళ్ళు చాలా నాకు తెలుసు, ఆ బాధ తెలుసు నాకు, గిచ్చడము అవంతా అంటే వాళ్ళు ఫేస్ చేయగలరు, కానీ నేను అది ఫేస్ చేయలేను. ఏంటా అనుకొని వచ్చాను. తర్వాత ఇంకా నేను చేయలేనని అన్నయ్య అనుకున్నారేమో, ఇంకా క్యారెక్టరే అది లేదు, శంకిని క్యారెక్టర్ లేదు, బుల్లి కింకరుడు, ఇంకా ఈయన ఉన్నారు కదా పోతురాజు, ఇంకా జంట దెయ్యాల, అవి ఈ గెటప్సే పెట్టారు. చూశాను ఎపిసోడ్, ఇంకా సెట్ అవ్వను కదా అనుకున్నా. కానీ నాకు ఏమనిపించిందంటే mayadweepamలో అవ్వ ఉంది కదా, పెదరాసి పెద్దమ్మ, ఆ క్యారెక్టర్ ఏమైనా ఇస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసి ఉండగలను. ఎందుకంటే పిల్లలకి మమ్మల్ని చూసిన వెంటనే టక్కుమని క్యాచ్ చేసేస్తారు, అంటే వాళ్ళకి ఇష్టమైన క్యారెక్టర్స్ కదా. ఒక బుల్లిరాణిగా ఆ క్యారెక్టర్లో ఉండి వాళ్ళు కూర్చొని వాళ్ళ కథలు చెప్తూ ఒక పెదరాసి పెద్దమ్మగా ఆ క్యారెక్టర్కి నేను న్యాయం చేయగలను. చూసినప్పుడు ఎపిసోడ్ అనిపించింది, అన్నయ్య ఈ క్యారెక్టర్కి నన్ను పెట్టి ఉంటే బాగుండే, వర్క్ మిస్ అయిపోయానే. ఎందుకంటే mayadweepam వచ్చి ఉంటే మళ్ళీ నాకు అంటూ ఒక క్యారెక్టర్ వచ్చి అందరిలో మళ్ళీ నేను విజయ ఉంది అన్న ఇదితో ఉండేదాన్ని. ఆ క్యారెక్టర్కి మొత్తానికి mayadweepam లే లేకుండా పోయినందుకు చాలా బాధ అనిపించింది. ఇంకా అందరూ పిల్లలందరూ ఎప్పుడు చూసినా అడుగుతుంటారు, అక్క ఈసారి mayadweepamలో నువ్వు ఏది చేస్తున్నావు క్యారెక్టర్ ఏది ఏది అంటే, ఇప్పుడు నేను ఈ mayadweepamలో అయితే లేను, ఉండుంటే బాగుండేది ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే షూటింగ్స్ లేక చాలా సంవత్సరాలు అయిపోయింది. ఫీల్ అవుతుంటే ఎందుకు రా వర్క్ రావట్లేదు వర్క్ రావట్లేదు అని బాధ అనిపిస్తుంటుంది. ట్రై చేస్తున్నాను. అందుకే యూట్యూబ్లో నాకు సాధ్యమైనంత వరకు నేను చేయడానికి ట్రై చేస్తున్నాను. ఊరు కూడా వెళ్ళాను, ఊర్లో వీడియోస్ అన్నీ పెట్టాను. పబ్లిక్కి వీడియోస్ అంత నచ్చట్లేదో ఏంటో నాకు తెలీదు. వ్యూస్ కూడా ఎక్కువ లేవు. ప్రతి ఒక్క వ్యూస్ వీడియో కూడా వ్యూస్ చాలా తక్కువ పోతున్నాయి. మళ్ళీ నేను మూలకు పడిపోతున్నానేమో అని భయపడిపోతున్నాను, భయమేస్తుంది. యూట్యూబ్ వల్ల కొంచెం గెటిన్ అవుతున్నాను, ముందుకు వస్తున్నాను అన్న ఫీలింగ్లో ఉన్నప్పుడు ఇట్లా మళ్ళీ బ్యాక్వర్డ్ అయిపోతున్నాను ఏమో. ఏదైనా సరే ఆ దేవుడి మీద భారం, ఎందుకంటే ఏదైనా సరే దేవుడు చూస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. నన్ను ఎప్పుడూ దేవుడు ఒంటరి చేయలేదు. ఏ విధంగానా సరే నాకు ఏదో ఒక రకంగా హెల్ప్ అయితే వస్తుంది కన్ఫామ్గా. లుంబిని పార్క్ అయితే ప్రస్తుతానికైతే నేను లుంబిని పార్క్లో డ్యాన్స్ బోర్డ్లో ఇన్ఛార్జిగా చేస్తున్నా. అదొక్కటే వర్క్ ఉంది నాకు. షూటింగ్స్ అయితే ఏం లేవు. షూటింగ్స్ కోసం ఎదురు చూస్తున్నా. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను షూటింగ్స్ ఉంటే చెప్పండి అని. ఇంకోటి ఏంటంటే మ్యారేజెస్ జరుగుతుంటాయి కదా, మ్యారేజెస్లో డ్యాన్స్ ఈవెంట్స్కి ఆర్గనైజ్ చేస్తున్నాను. ఇప్పుడు దాండియా గర్ల్స్ కానీ, మ్యారేజెస్లో శారీస్ కడతారు కదా వాళ్ళు కానీ, యాంకరింగ్ కానీ, మిమిక్రీ మిమిక్రీ కానీ ఏదైనా సరే మ్యారేజెస్లో ఏది డ్యాన్స్ గ్రూప్ ఏది కావాలన్నా దయచేసి నాకు చెప్తే ఆ విధంగా కూడా నాకు ఒక చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఎందుకంటే ఈవెంట్స్ చేస్తాను, ఆర్గనైజ్ చేస్తాను. మీ మ్యారేజెస్ ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్స్ కానీ ఏ ఈవెంట్ అయినా సరే ఒక ఈవెంట్ నాకు ఇచ్చి చూడండి. సక్సెస్ చేస్తే మళ్ళీ మళ్ళీ మీరు ఈవెంట్ ఇస్తూ ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఈవెంట్స్ చేస్తాను ప్రస్తుతానికైతే నాకు. ఎందుకంటే మా దగ్గర ఉన్న డ్యాన్స్ గ్రూప్ పిల్లలు, అక్క నువ్వెందుకు ట్రై చేయవక్క, నువ్వెందుకు ఈవెంట్ చెప్పవక్క అని అడుగుతుంటారు. ఒక పాయింట్ ఏంటంటే నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అడగలేదు ఇప్పటివరకు చెప్పండి చెప్పండి అని. ఎందుకంటే ఎవరెవరో ఎక్కడెక్కడో ఉంటారు. నేను వర్క్ వస్తే తప్ప బయటికి వెళ్ళను.
వర్క్ వచ్చిన తర్వాత ఈ వర్క్కి బయటికి వెళ్తున్నానంటే ఏదో ఒక పని మీదే వెళ్తాను. ఖాళీగా ఉంటే ఇంట్లోనే కూర్చొని ఈ రూమ్లోనే ఉంటాను. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, దయచేసి ఎవరైనా సరే మీ ఇంటికి గెస్ట్గానే పిలవండి నన్ను, ఈవెంట్స్ చెప్పండి, డ్యాన్స్ ప్రోగ్రామ్ కానీ, దాండియా గర్ల్స్ కానీ, welcome girls కానీ, ఏదైనా సరే ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి నాకు అవకాశం ఇవ్వండి. ఈ దీంట్లో కానీ నేను చేయగలనని నమ్మకం నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దయచేసి నన్ను అందరు ఇలాగే దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. mayadweepam అయితే మిస్ అయిపోయింది, ఇంకా నేనేం చేయలేను. కానీ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన కామెంట్ని చెప్పండి, ఎందుకంటే తెలుసుకుంటాను నేను. ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేయకూడదు చేయకూడదు అంటే బాగుంటుంది, ఏదో ఒకటి నేను తెలుసుకుంటూ ఉంటాను. ఇంకా నాకు గిఫ్ట్స్ పంపించిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. ఇంకా ఏం చెప్పాలి, ఎవరో నా పేరు చెప్పక నా పేరు చెప్పక అని కామెంట్లో పెట్టారు. ఆ పేరేంటో మర్చిపోయాను, కానీ మీరందరికీ మీ అందరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతానమ్మా, చదువుతాను, లైక్ కూడా కొడతాను. నా లైక్ ఉంది అంటే నేను మీ కామెంట్ నేను చదివినట్టే. అక్క నా పేరు నీ ఛానల్లో చెప్పు అన్నారు, ఏ పేరు గుర్తు రావట్లేదు నాకు, ఒకసారి చూస్తా, ఇప్పుడే చూసి ఆ పేరు చెప్తా. ఎందుకంటే పాపం చాలాసార్లు తను నన్ను అడిగిందనమాట, అక్క నీ ఛానల్లో నా నేమ్ చెప్పక్క అని. ఒక్కసారి వెతుకుతా, వెతికి కామెంట్లో చూసి మీకు వెంటనే నేను చెప్తా. మీరు డాగ్ని ఎప్పటి నుంచి పెంచుకుంటున్నారని అడిగారు ఒకరు, కుష్వంత్ గారు. జస్ట్ నైన్ మంత్స్ నుంచి పెంచుకుంటున్నాము. mayadweepam చేశానని చెప్పాను కదా, కానీ ఇది పోయింది. మా పప్పీ నేమ్ స్వీటీ, అది పేరు నా ఓకే బుక్యా సింధు. హాయ్ బుక్యా సింధు, నీకోసం ఇదంతా వెతికాను నేను. నీ పేరు నా ఛానల్లో చెప్పేశాను. Thank you so much అమ్మా బుక్యా సింధు, నీ పేరు చెప్పేశాను. ఇంకా అలాగే దయచేసి ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. పైన బెల్ ఐకాన్ని టచ్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఇలాగే నన్ను దీవిస్తూ మీ అందరి బ్లెస్సింగ్స్తో నేను షూటింగ్ చేయాలి, ముందుకెళ్ళాలి, ఈవెంట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Until then bye, take care, love you all.